తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి చాలా సంవత్సరాలు ఆ ఉద్యమంలో పోరాడి చివరికి మన తెలంగాణను, అంటే భారతదేశ చిత్రపటంలో లేని మన తెలంగాణను తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసింది మన కేసీఆర్ గారు. అంత అభివృద్ధి చేసి మనకి 10 సంవత్సరాలు అన్నీ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు. అండ్ రైతులకి చాలా అసలు పంటలో ఎంత తేడా ఉండేదో, ఎందుకంటే మావి కూడా అందరి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరివి కూడా చాలా వరకు రైతు కుటుంబాలే. మన అందరికీ కూడా ఆ తేడా తెలుసు. ఈ లాస్ట్ 10 ఇయర్స్లో ఎంత డెవలప్మెంట్ వచ్చింది అన్నది, లాస్ట్ 10-12 సంవత్సరాల్లో ఉన్న అభివృద్ధి ఎక్కడ, లాస్ట్ 21 నెలలలో ఉన్న అభివృద్ధి ఎక్కడ అన్నది కూడా మనకు తెలుస్తుంది. ఇంతవరకు ఒక్క డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి కూడా ఒక కొబ్బరికాయ కూడా కొట్టలేదు, అట్లా ఉంది. ఎందుకంటే ఫండ్స్ కూడా రిలీజ్ అవ్వట్లేవు. సో ఇవన్నీ చూసిన తర్వాత అందరు కూడా చదువుకున్న వాళ్ళు కూడా, అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఖచ్చితంగా పాలిటిక్స్లోకి రావాలి. అండ్ బీఆర్ఎస్తోనే అభివృద్ధి సాధ్యం అవుతుంది అని ఒకసారి అది అందరికీ అర్థం అవుతుంది ఆల్రెడీ.